Welcome to Metro Udayam News. Mini Medaram జాతరలో పారిశుధ్యం పనులు నిర్వహణ కోసం జిల్లా పంచాయతీ శాఖ ఆధ్వర్యంలో విస్తృత ఏర్పాట్లు చేశామని తాడ్వాయి మండలం ఎంపీఓ జె శ్రీధర్రావు అన్నారు. వారు మాట్లాడుతూ సెక్టార్ల వారీగా కార్యదర్శులకు, సిబ్బందికి విధులు కేటాయించామని, రోజువారీ విధుల్లో భాగంగా జాతర పరిసరాలను పరిశీలిస్తూ సిబ్బంది చేత సేకరణ చేస్తూ ట్రాక్టర్ల ద్వారా డంపింగ్ చేస్తున్నారు. గత మెయిన్ జాతరలో కూడా అందరం కలిసి సక్సెస్ చేశామని, ఈసారి మినీ జాతరను కూడా విజయవంతంగా పూర్తి చేస్తామని తెలిపారు.
మండల పంచాయతీ అధికారిని. 2025 మేడారం మినీ జాతర నిమిత్తం గౌరవ జిల్లా కలెక్టర్ గారి మరియు జిల్లా పంచాయతీ అధికారి గారి ఆదేశాల మేరకు ఈ మినీ జాతరని పారిశుద్ధ్య కార్యక్రమాల నిర్వహణలో విజయవంతం చేయడానికి అంతా కూడా సిద్ధంగా ఉన్నాం. మొత్తం మేడారం జాతర, మినీ మేడారం జాతరని మూడు పార్ట్లుగా పారిశుద్ధ్య నిర్వహణ కోసం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రీ జాతర, డ్యూరింగ్ జాతర, పోస్ట్ జాతర. ప్రీ జాతర మాకు 4వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు జరిగింది. ఈ టైంలో మేము 150 మంది పారిశుద్ధ్య కార్మికులు, ఒక 26 మంది పంచాయతీ కార్యదర్శులు, 10 మంది ఎంపీడబ్ల్యూలతో మరియు ఒక 5 ట్రాక్టర్లతో, వాటర్ ట్యాంకర్లతో పూర్తిగా గ్రామాన్ని మొత్తాన్ని కూడా పారిశుద్ధ్య నిర్వహణ చేయడం జరిగింది. ఇవాళ నుంచి డ్యూరింగ్ జాతర కార్యక్రమం మాకు 16వ తారీఖు వరకు ఉంటుంది. ఈ కార్యక్రమం కోసం సుమారుగా 400 మంది పారిశుద్ధ్య కార్మికులు మరియు 2-3 జేసీబీలు, దరిదాపుగా 10 ట్రాక్టర్లు, ఒక 8 ట్యాంకర్లతో మొత్తం గ్రామాన్ని కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా పారిశుద్ధ్య నిర్వహణ చేస్తూ, ఎప్పటికప్పుడు చెత్తను తీసుకెళ్లి డంప్ యార్డ్లో చేస్తూ, వాటిని పూడ్చివేస్తూ, అలానే ఎలాంటి వ్యర్థాలనైనా సరే సేఫ్టీగా, ప్రజలకు ఎలాంటి హాని కలగకుండా సేఫ్టీగా వాటిని గ్రామం బయట డంప్ యార్డ్లో పూర్తి చేస్తూ నిరంతరం పారిశుద్ధ్యం నిర్వహిస్తున్నాము. అలానే ప్రతిరోజు కూడా ఈ 30 మంది పంచాయతీ కార్యదర్శులతో 21 సెక్టార్లలో, 3 జోన్లలో 21 సెక్టార్లలో నిరంతరం పారిశుద్ధ్య పనుల నిర్వహణ జరుగుతూ ఉంది. మరియు ఎక్కడా కూడా యాంటీవైరస్ లేదా యాంటీ లార్వాలు ఇలాంటివి ఏమీ ప్రబలకుండా యాంటీ లార్వాని, బయోరిక్ కెమికల్ని కూడా ప్రత్యేకమైనటువంటి ట్రాక్టర్స్తో ఉదయము, సాయంత్రము, మధ్యాహ్నం 3 పూట్లు కూడా వాటిని చల్లుతూ ఎలాంటి వ్యాధులు కానీ, ఎలాంటి దోమలు కానీ, ఈగలు కానీ, దుర్వాసన కూడా ప్రబలకుండా ప్రత్యేకమైనటువంటి పారిశుద్ధ్య కార్యక్రమం నిర్వహిస్తున్నాం. గతంలో 2024లో మెగా జాతర సక్సెస్ఫుల్గా నిర్వహించాము. అలాగే ఈ సంవత్సరం ప్రారంభమైనటువంటి మినీ మేడారం జాతర కూడా దిగ్విజయంగా మా పారిశుద్ధ్య కార్యక్రమాల నిర్వహణతో సక్సెస్ఫుల్గా నిర్వహిస్తాం.